నమః అంగుళీ పరపాస్థానాయ నమః. చతుర్వింశతిముద్రకాయ నమః. బ్రహ్మమూర్త్యే నమః. రుద్రేకాసి శతమధ్యాయ నమః. శతావరాయ నమః. సహస్రదళ పద్మస్తాయ నమః. హంసరూపాయ నమః. హం నిరంజనాయ నమః. చరాచరస్థాయ నమః. చతురాయ నమః. సూర్యకోటి సమప్రభాయ నమః. పంచవర్ణముఖ్యే నమః. దాత్రే నమః. చంద్రకోటి సతిస్మృతాయ నమః. మహామాయాయ నమః. చిత్రాంగాయ నమః. మాయాభీజా వినాశన్యే నమః. సర్వయంత్రాత్మికాయ నమః. సర్వతంత్రాస్వరూపయే నమః. జగత్పితాయ నమః. మాల్యాదాపాపాలికాయ నమః. మాన్యాయ నమః. మహామంత్రావరప్రదాయిన్యే నమో నమః. కామాక్షి దేవే అవధూతమః గాయత్రిమాతగతాభ్యో నమో నమః. అష్టోత్తర విధానేన నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. కుంకుమాద్రవోఢాం సమర్పయామి. దేవీ దేవతాభ్యో నమో నమః. సర్వోపచారాం సంపూరయామి.
అంటే పువ్వులు కోసిస్తే ఇంక రావుగా. పువ్వులు ఉంచితేనే, పువ్వు ఉంచితే
అవి విత్తనాలు చిక్కుడుకాయల్లో వస్తాయి. అవి వచ్చినప్పుడు ఇవ్వాలి
గంగనాథపతయే నమః. శ్రీమాత్రే నమో నమః. జగన్మాత శ్రీ కామాక్షిదేవి అవధూత అయినటువంటి దేవీ శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు నిన్నటి రోజున బాలా త్రిపుర సుందరదేవి అవతారం ముగించుకొని ఈ రోజు రెండో రోజు అమ్మవారు గాయత్రి స్వరూపంగా మనకి అలంకరణ రూపంగా దర్శనమిస్తున్నది. ఈ యొక్క అమ్మవారు వేదాల్లో అధ్యయనటువంటి ముఖ్య దేవత గాయత్రి మాత సమేత విరాట్ విశ్వకర్మ భగవానుని పతి పత్ని అయినటువంటి గాయత్రి మాత పంచముఖాలు ఈమెకి స్వరూపంగా ఉంటాయి. ఈ అమ్మవారు వేదాలకి అధ్యయనంగా ఉంటుంది. వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా అమ్మవారి నుంచి ఉద్భవించినయే. కాబట్టి ఆ అమ్మవారు వేదాలలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ప్రణవ వేదం, ఈ వేదాలన్నీ కూడా మనకి ఋషుల నుంచి సంప్రాప్తించినవి. ఈ యొక్క వేదాలను అమ్మవారు పూజించినట్టయితే సాంప్రదాయబద్ధంగా సత్సంప్రదంగా మనకి సంభవించిన ఈ ఋషుల నుంచి కూడా, మునుల నుంచి కూడా ఈ అమ్మవారిని సేవిస్తే ఇష్టకామితార్థాలన్నీ కూడా మనకి సంప్రాప్తిస్తే అమ్మవారిని సేవిస్తే ఆమె భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని సేవించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం భక్త మహాశయులారా. ఈ యొక్క అమ్మవారు వేదమాత గాయత్రిదేవి అలంకరణ రూపంగా దర్శనమిస్తుంది. అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం తీసుకొని అమ్మవారిని దివ్యానుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాను.